ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
పున్నమి వేళ బిడియము నీకేలా వేళ. డబ్బులు లేకుండా కానీ పత్తి కానీ అమ్మి వాళ్ళకి కట్టినాను. ఎవరు అడిగేవాళ్ళు లేదు ఇంట్లో.
పంట అమ్మేసి
పంట అమ్మేది కానీ వాళ్ళు కట్టుకోకున్నప్పుడు ఈ సీనియర్ వాళ్ళు వస్తుంటారు కదా, ఆడవాళ్ళకి గిడ్డోళ్ళకి పత్తి అమ్ముకొని వచ్చేది చిడిచేది వాళ్ళకి.
అబ్బా బాబా, చూడడానికి మొరటగా కనిపించిన మాటలోను పాటలోను ఎంతో మధురమైనటువంటి భాష.
కను గీటులే వలపు పాటలే నీ కడ.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం.
నమస్కారం
మరి ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి ప్రముఖ కళాకారులు, ముఖ్యంగా సీనియర్ కళాకారులు, మట్టిలో మాణిక్యాల లాంటి కళాకారులు మన ముందున్నారు. వారితో వారి యొక్క కళా జీవనం గురించి ఒక రెండు మాటలు, ఒక రెండు పద్యాలతో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. నమస్తే పెద్దాయన, మరి మీ పేరు, వివరాలు.
నమస్కారం.
పేరు వలీ సాబ్ గారు.
ఉలి
మీది ఏ ఊరు?
తుమ్మలవీడు,
తుమ్మలవీడు. ఏ మండలం?
ఆలూరు మండలము, తుమ్మలవీడు గ్రామం.
ఆహా, ఓకే. మీ అమ్మా నాన్న పేర్లు?
కాసిం సావు, అవాబి మా అమ్మ ముస్లిం,
మీ భార్య పేరు?
మాలిన్ బి,
మీ పిల్లలు?
అక్రాము కాసిమలి.
ఇద్దరు. వాళ్ళు ఏం చేస్తున్నారు?
కిరాణా అంగీలు పెట్టినా ఉన్నారు.
ఓకే ఓకే. మరి మీరు ఈ రంగస్థలంలో ఏ ఏ పాత్రలు వేస్తారు?
ఫస్ట్ భీముడు వేసినాను. భీముడు అనే కురుక్షేత్రంలో రాయబారంలో కృష్ణుడు, పడకసేని కృష్ణుడు, కర్ణరాష్ట్రంలో కృష్ణుడు, భవాని.
మరి అంటే ముస్లింగా చాలామంది కొంతమంది ఒప్పుకోరు. బా చూడండి,
అంటే న్యాచురల్గా ఉంటుంది.
దాని దానికి అర్థం కరెక్ట్, దాని అర్థం అర్థమయ్యేటట్ల పలికిచ్చినాడు. సార్ మొన్న ముసలోడు దేవి దేవి దగ్గర సార్, దేవి దేవి కంటిన్యూ అవుతుంది. చెప్పింది కదా.
ఉంది ఉంది భగవంతుని సూత్రం.
చూడండి, మీరు గురించి మీ మతం గురించి చెప్తుండగానే ఆ నమాజ్ అనేటువంటిది మనకు వినిపించింది.
అవును అవును సార్,
చాలా ఇది
ప్రకృతమైన మాట.
న్యాచురల్గా జరిగినటువంటి ఒక సన్నివేశం. మరి ముస్లింగా ఉండి కూడా ఈ నాటకాలు వేస్తున్నారంటే మీకేమైనటువంటి ఆటంకాలు, అవరోధాలు, అవహేళనలు ఏమన్నా ఎదురైనాయంటారా?
ఏం కాలేదు మాకు, మాకేం ఇంతవరకు ఏం కాలేదు,
కొన్ని చోట్ల ఇబ్బందులు పడుతుంటారు కొంతమంది కళాకారులు.
మనకేమి కాలేదు, ఏం కాలేదు.
మీకు బాగా పేరు తెచ్చిపెట్టినటువంటి పాత్ర ఇది.
నేను అప్పుడు చెప్పిండేది రాయబారంలో కృష్ణుడు సార్, ఇప్పుడు భవానీ.
అప్పుడు బాగా రాయబారం కృష్ణుడు బాగా మీరు పేరు తెచ్చుకున్నారు, ఇప్పుడు భవానీ.
అప్పుడు భవానీ పడకసీన్ల కృష్ణుడు కానీ.
మరి మీరు భవానీ పాత్ర నుంచి మీరు ఏదైనా మంచి పద్యాన్ని లేదా ఒక పాటని
అవును సార్, అవును సార్, చేస్తాను సార్, పడక సీన్ కానీ చేస్తాను.
మరి ఫస్ట్ పడక సీన్ నుంచి పాడండి, తర్వాత భవానీ.
ఓ పాట. ఆయుధం ధరియుంప అని ఖగముగా ఒక పట్ల ఊరకే సాయము చేయువాడా వెలుసన్నను భిమ్మట నెగ్గులాడినను దోయిలి ఎగ్గుదును నిజము తొల్తవ చించితే కోరుకొమ్ము నీకే యది ఇష్టమో. ఆ ఆ అతని పాలగు పాండునందనా. ఆ ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్. అంటే మీరు ఎవరి బాని అను అనుసరిస్తారు?
ఎప్పుడు సార్?
ఈ స్టైలు ఫలాని వాళ్ళ స్టైలు పాడాలా అన్నటువంటి ఆలోచనతో ఏమైనా చేస్తారా, లేదంటే మీ సొంతంగానా?
అప్పుడు లేదు, సొంతం మా గురువు శేషాద్రి అని ఉండే ఆయన అంటే ఆయన చనిపోయా.
ఆహా.
మన బెండేగౌడ సారు ఇక్కడ, బెండేగౌడ సారు మన మా ఇది ఇరుపాపురం శ్రీరామ్ సార్ తన ఈ రుద్రాచల మహేశ్వరత ఇప్పుడు నలుగురు నాలుగో సారు
బండేగౌడు. ఓకే, అందరూ మా ఛానల్లో ఉన్నారు మీరు చెప్పినటువంటి గురువులు అందరూ.
ఉండరు. మా నల్లారెడ్డితో వస్తుంటాము, నల్లారెడ్డితో కానీ నల్లారెడ్డితో కానీ వస్తుంటాను. నేను పాడుతుంటాను, అతను వస్తుంటాడు అంతే.
Okay okay okay.
Daily వస్తుంటాను, ఒకరోజు కాదు. యాదనికి ఇరవై కిలోమీటర్ల నుండి వస్తుంటాను.
చాలా
ప్రతిరోజు ప్రతి
అంటే ఎంత ఆ కళారంగం అంటే అంత మీకు ఇష్టం అన్నమాట.
ఎనభై నాలుగు నుండి ఉంది సార్, ఎనభై నాలుగు నుండి మేము ఈ రంగంలోనే ఉన్నాము.
ఎన్ని నాటకాలు ఆడింటారు ఇంతవరకు?
సుమారంగా పది పన్నెండు ఆడింటాము, ఇరవై గిన్నె ఆడింటాము.
కాంట్రాక్ట్ కూడా చేస్తుంటారేమో.
ఇక్కడ బళ్ళారిలో ఆడిన ఆడినాను రాఘవకాళ మందిరంలో.
కాంట్రాక్ట్ ఏం లేదు.
కంట్రాక్ట్ లేదు, సొంతం ఆడిచ్చి డబ్బులు వేసి నేనే ఆడిచ్చాను. డబ్బులు లేకుండా కానీ పత్తి కానీ అమ్మి వాళ్ళకి కట్టినాను. ఎవరు అడిగేవాళ్ళు లేదు ఇంట్లో.
పంట అమ్మేసి.
పంట అమ్మేది కానీ వాళ్ళు కట్టుకున్నప్పుడు ఈ సీనియర్ వాళ్ళు వస్తుంటారు కదా, ఆడవాళ్ళకి గిడ్డోళ్ళకి పత్తి అమ్ముకొని వచ్చేది చిడిచేది వాళ్ళకి.
అబ్బా బాబా,
ఆ త్యాగం చేసామే, అట్లా చేసేది.
ఇట్లా వాళ్ళు ఉండబట్టే కళారంగం ఇంతవరకు ముందుకు వచ్చింది సార్ నిజంగా.
ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్.
మరి మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాటను పాడండి.
పడుతుంది. పువ్వై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా వేళ, పువ్వై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా వేళ, పువ్వై విరిసిన పున్నమి వేళ.
చల్లని గాలులు సందడి చేసే తొలి తొలి వలపుల తొందర చేసే, చల్లని గాలులు సందడి చేసే తొలి తొలి వలపుల తొందర చేసే, జలతరాజుల మేలి ముసుగులో, జలతరాజుల మేలి ముసుగులో కలను వాల్పు వేల వేల, పువ్వై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా వేళ, పువ్వై విరిసిన పున్నమి వేళ. మొదట మ్రోగినవి ఒలక నవ్వులు, పిదప సాగినవి బెదరు చూపులో. ఆ ఆ ఆ మొదట మ్రోగినవి ఒలక నవ్వులు, పిదప సాగినవి బెదరు చూపులు, తెలిసెను లేని తలపులేమిటో, తెలిసెను లేని తలపులేమిటో, తొలగిపోదు వేల వేల, పువ్వై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా వేళ, పువ్వై విరిసిన పున్నమి వేళ.
తీయని వలపుల పాయసమాని మాయని మమతల ఊయలలుగే, తీయని వలపుల పాయసమాని మాయని మమతల ఊయలలుగే, ఇరువురమొకటై పరవశింపగా, ఇరువురమొకటై పరవశించగా, ఇంకా జాగేలా బేలా పువ్వై విరిసిన పున్నమి వేళ, బిడియము నీకేలా వేళ, పువ్వై విరిసిన పున్నమి వేళ.
నిజంగా మా ప్రేక్షకుల యొక్క మది కూడా నిజంగా పువ్వులాగే విరిసింటుంది.
సరే సార్,
చాలా అసలు ఊహించనంతటి విధంగా మీరు మంచి గాత్రంతో బాగా పాడినారు. చాలా ఆనందం సార్. మరి మీరు మరొక పద్యాన్ని మన ప్రేక్షకుల కోసం పాడాలి.
నమస్తే.
పాట పాడతారా, పద్యం పాడతారా?
ఏదైనా పాడమంటే కోమల కవిత తారా ప్రేమ సుధాధారా, మనోహర తారా నా మధుర సితారా, ఆ రావే నా చెలియా చెలియా రావే నా చెలియా, నా జీవన నవమాధురి నీవే, నా జీవన నవమాధురి నీవే, రావే నా చెలియా. నీయల నవ్వుల పూచిన వెన్నెల వెలుగును వేయి చందమామలై, నీయల నవ్వుల పూచిన వెన్నెల వెలుగును వేయి చందమామలై నీ చిరుగాజుల చిలిపి మోతలే. ఆ ఆ ఆ నీ చిరుగాజుల చిలిపి మోతలే తోచును అనురాగ గీతాలై, తోచును అనురాగ గీతాలై, రావే నా చెలియా చెలియా రావే నా చెలియా, నా జీవన నవమాధురి నీవే, నా జీవన నవమాధురి నీవే, రావే నా చెలియా. నీ అందియల సందడిలోన నా ఈడెందము చిందులు వేయునే, నీ అందియల సందడిలోన నా ఈడెందము చిందులు వేయునే, నీ కనుగీటులే వలపు పాటలే. ఆ ఆ ఆ నీ కనుగీటులే వలపు పాటలే, నీ కడ సురలోక భోగాలే, నీ కడ సురలోక భోగాలే, రావే నా చెలియా చెలియా రావే నా చెలియా, నా జీవన నవమాధురి నీవే, నా జీవన నవమాధురి నీవే, రావే నా చెలియా చెలియా. ఆ ఆ
చాలా సంతోషం సార్.
నమస్తే.
చూశారా, నిజంగా మట్టిలో మాణిక్యం అంటే ఇలాంటి వారేనని మన channel ద్వారా మనం రుజువు చేస్తున్నాం. అది చూడడానికి మొరటగా కనిపించిన మాటలోను పాటలోను ఎంతో మధురమైనటువంటి భాష, మధురమైనటువంటి రాగాలు ఆలాపన అనేటువంటిది మన పేరు వలీ సాబ్ గారి దగ్గర ఉంది.
ఒలి ఒలి
వారి గాత్రంలో పలికిస్తున్నారు. ఇట్లాంటి కళాకారులు మీరందరూ కూడా నిజంగా అంటే ప్రోత్సహించాలా, ఎక్కడ అవకాశం ఉన్నా అక్కడ వాడుకోవాలని కోరుకుంటూ మరి సార్ చాలా మీ కాల మీ కళకు మేము నిజంగా చాలా ఆనందపడుతున్నాం.
నమస్తే. నమస్కారం.
ఎంతోమంది ఇంకా మిగతా కళాకారులు కూడా ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి మేము కొంచెం అల్ప సంతోషంగానే ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
మా గురువులు ఉన్నారు సార్ అందరు. సరే సరే, నమస్తే నమస్తే.
Thank you. మరి మా channel ద్వారా మీకు చిన్న ప్రశంస పత్రాన్ని, అదేవిధంగా ఓపిక్గా పెద్ద ఆయన మనకు ఇక్కడ తబలా వాయిద్యం అందిస్తున్నటువంటి రాములు గారికి కూడా ఒక మంచి సన్మాన పత్రం ఇవ్వాలనుకుంటాం.
చెప్పు
మరి మీరందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మహేష్. సరే,
ఒక్క నిమిషం
అట్లే నిలబడి నిలబడి, ఏం పర్లేదు,
అట్లనే
పట్టుకో.
Sir Mahesh sir.
Okay, కొంచెం
కొంచెం
నలభై సార్ బిల్లల్లా.
వస్తానులే. ఆయన పేపర్ పంపుతున్నాను, జ్యోతి పేపర్ పంపిస్తాను.
ఓకేనా?
ఓకే.
ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ముగిస్తున్నాం సార్.
కళా పోషకులు. నమస్కారం నమస్కారం.
చాలా ఆనందదాయకం అసలు మీతో. అదేవిధంగా మరి మన తబలిస్ట్ అయినటువంటి పెద్దలు
వారు
అట్లా ఉండండి, ఉండండి, అక్కడ చూడండి, అక్కడ చూడండి.
రావడం జరిగింది.
చూస్తారు చూస్తారు సార్.
వారితో పాటు
గణేశ్
ప్రముఖ హార్మోనిస్టు అలిగేరి రంగన్న గారు,
గణేశ్
చిలకలోడ్ల గణేష, చిలకలు
గణేష గారు కూడా రావడం జరిగింది. మరి వీరందరూ కూడా కలిసి కళాకారుల్లో ఉన్న
వస్తారా? మరి మంచి tablaist, senior tablaist.
నైతికతను, ముఖ్యంగా వారిలో ఉన్న
Thank you sir. మీరు కూడా ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మీ సేవలు అందించుతూనే ఉండాలని ఆయురారోగ్యాలు.
కళను వెలికి తీశారు. కళాకారులు వారు గురువు గారు
అయిపోయా మా పోడుస్తాము.
అసలు
పిల్లోడు చేసినట్టు చేస్తుంది.
బాగా బాగా కొడతారు సార్.
అనంతపురం దాటిన తర్వాత.
సార్ చాలా బ్రహ్మాండంగా కొడతారు.
Okay sir, thank you.